ప్రియా దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మరి మీకందరికీ మరి దేవుని యొక్క ఆశీస్సులు. ఈనాటి ధ్యానాంశములో మరి తపస్కాలము అంతరార్థము. విభూది బుధవారముతో మరి తపస్కాలము మరి ప్రారంభమవుతూ ఉంది. తపస్సు అనే పదముతోనే మరి తపస్కాల అర్థము, దాని యొక్క అంతరార్థము ఇమిడి ఉన్నది. శ్రీ సభలో మూడు కాలాలు, ఆగమాన కాలము, మరి తపస్కాలము, మరి సామాన్య కాలము. ఈ మూడు కాలాలలో ముఖ్యమైనటువంటి కాలము మరి తపస్కాలము. త అంటే మరి తపస్సు, పా అంటే పాపాన్ని సూచిస్తూ ఉంది, సు అంటే సత్ అంటే మంచిని సూచిస్తూ ఉంది. మరి యొక్క మరి తపస్కాలము మూడు అక్షరాలతో ఇమిడి ఉన్నవి. ఈ యొక్క త అంటే మరి తపస్సు అంటే చీకటి. చీకటి దేనికి గుర్తు? సైతాను శక్తికి మరి చెడుకు గుర్తుగా ఉంటాయి. మరి వెలుగు మంచికి చిహ్నముగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు వెలుగు అంటే చీకటిని పారద్రోలి వెలుగును ప్రసాదించినది ఈ తపస్కాలము. తమసోమ జ్యోతిర్గమయ అంటే పాపము చీకటి నుండి రక్షణ వెలుగులోనికి నడిపించేదే ఈ తపస్కాలము. తా అంటే తపస్సు అని అర్థము. మరి రెండవది, క్రీస్తు పుట్టుకకు ఆగమాన కాలంలో మనలను నిరీక్షణతో సంసిద్ధులు చేస్తున్నట్లే క్రీస్తు ఉత్థానములో పాలు పంచుకునేందు ప్రతి ఒక్కరము ఆత్మ పరిశీలన మరి చేసుకుంటూ నింద పరిహారము ప్రాయశ్చిత్తము క్రియలతో మనలను మరి పవిత్రపరుస్తూ ఉంది. రక్షణ వెలుగు వైపు నడిపించేదే ఈ తపస్కాలము.
ప అంటే పాపాన్ని సూచిస్తూ ఉందండి. పాపము యొక్క వేతనము జీతం మరణము. మరణాన్ని జయించడమే పునరుత్థానము. పాపాన్ని పరిహరించి పాప ఫలితమైన మరణాన్ని జయించి మృత్యుము జయుడై అమరతత్వాన్ని, అంటే మృత్యుము జయులమై అమరతత్వాన్ని భాగ్యాన్ని అనుభవించేదే ఈ తపస్కాలము. మృత్యోర్మా అమృతంగమయ అంటే జ్ఞాన స్నానం పొందగానే మనకు రక్షణ లభించదు. అలాగే ప్రభువా ప్రభువా అని సంబోధిస్తూ సువార్తను బోధించినంత మాత్రాన రక్షణకు పూర్తి అర్హత లభించదు. క్రీస్తు వలె మన విశ్వాసము కోసము దైవ చిత్తానుసారముగా ఆచరిస్తూ శ్రమలను భరిస్తూ మన పాపాల కోసం సిలువలో మరణించి పాప జీవితాన్ని సమాధి చేస్తేనే తప్ప పునరుత్థాన రక్షణ భాగ్యము లభించదు. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, మరి ఇక్కడ గమనించండి, క్రీస్తు ప్రభువు మరి పలికినటువంటి మాటలు, నేనే మార్గమును సత్యమును జీవమును. మన పాప మార్గాన్ని విడిచి సత్యపదములో జీవము కోసము ముందుకు వెళ్తూ ఉండాలి. నేనే వెలుగు, నేనే పునరుత్థానమును జీవమును. దేవుని వెలుగులో నడుస్తూ క్రీస్తు యొక్క పునరుత్థానములో పాలు పంచుకొని సంపూర్తిగా జీవాన్ని పొందుకునే భాగ్యము మనందరము కూడా ఉండాలని. మరి మూడోది సు అంటే సత్ అంటే మంచిని సూచిస్తూ ఉంది. అంటే సత్యతత్వాన్ని, దేవుణ్ణి సూచిస్తూ ఉంది. అసత్యాన్ని పారద్రోలుతూ ఉంది, అసత్యాన్ని అణిచివేస్తూ ఉంది. సత్య స్వరూపిని సాక్షాత్కరింప చేసుకొని సద్గతిను పొంది సద్గురువుని సన్నిధికి చేర్చినదే ఈ తపస్కాలము. అసతోమా సద్గమయ అంటే అసత్యము నుండి సత్యము వైపు నడిపించేదే ఈ తపస్కాలము. మానవుని పాప స్థితి నుండి పుణ్యస్థితిలోనికి, అంధకారములో నుండి వెలుగులోనికి, సాతాను నుండి దేవుని వైపు మరల్చే సాధనం ఈ తపస్కాలము. నా ప్రియ మరి బిడ్డలారా, దేవుని యొక్క సహోదరి సహోదరులారా, ఈ యొక్క తపస్కాలములో మరి పాటించవలసినటువంటి మూడు ముఖ్యమైన విషయాలు. ఒకటవది ప్రార్థన, రెండవది ఉపవాసము, మూడవది దాన ధర్మములు. ప్రార్థన మనలను దేవునితో ఐక్యపరుస్తూ ఉంది. తద్వారా దేవుని అనుగ్రహ శక్తిని మనలో మరి ప్రసరింప చేస్తూ ఉంది. మరి రెండవదిగా ఉపవాసము. దీని ద్వారా శరీరానికి ఏర్పడే కొరత, బాధ, ప్రభుని శ్రమలలో భాగం పంచుకోవడానికి, స్వగర్వాన్ని అణిచివేయడానికి తోడ్పడుతూ ఉంది. మూడవది దాన ధర్మములు మనలో ఉదారతను పెంచుతాయి. అందుకే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మరి పరిశుద్ధ వచనము మరి నలభైలో క్రీస్తు ప్రభువు స్వయముగా మాట్లాడుతూ, ఈ నా సోదరులో అత్యల్పుడైన ఏ మనుషునికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసితిరి అని క్రీస్తు ప్రభువు స్వయముగా చెప్పి ఉన్నారు. నా ప్రియ మరి దేవుని యొక్క బిడ్డలారా, మరి యొక్క మరి తపస్కాలం యొక్క అంతరార్థము గురించి ఇంతవరకు మరి ధ్యానించుకుని ఉన్నాము. మరి యొక్క తపస్కాలములో ప్రార్థన, ఉపవాసము, మరి దాన ధర్మములు, ఈ యొక్క తపస్కాలములో ఈ మూడును ఈ మూడును మన యొక్క హృదయాలలో ఉంచుకొని దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని యొక్క సాక్షులుగా ఉండే భాగ్యాన్ని కలుగు చేయమని మరి ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.